Nalgonda జిల్లా త్రిపురారం మండలం కంపసాగర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కొండ రమాదేవి భాస్కర్తో మనం ఉన్నాము. వారు ఈ ప్రచార శైలి ఏ విధంగా ఉంది, గ్రామానికి సమస్యల పరిష్కారానికి ఆ ప్రజల ముందుకు ఏ విధంగా వారు వెళ్తున్నారు, వారి ప్రచార శైలి ఏ విధంగా కొనసాగుతుంది, వారి మాటలను అడిగి తెలుసుకుని. నమస్కారం మేడం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీరు ఈ గ్రామానికి ఈ సమస్యల పరంగా కావచ్చు, లేకపోతే మీ ప్రచార శైలి కావచ్చు, మీరు ఏ మేరకు అభివృద్ధి పదంలోకి తీసుకుపోవడానికి మీ మేనిఫెస్టో ఏముంది, ప్రజల ముందుకు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారంటారు?
సార్ నమస్కారం సార్. నా పేరు కొండ భాస్కర్, త్రిపురారం మండలం కంపసాగర్ గ్రామం. నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎస్సీ రిజర్వేషన్ గ్రామ పంచాయతీ ఉన్న మా గ్రామంలో పోటీ చేసి అభ్యర్థిగా ఓడిపోయినా నూట నాలుగు ఓట్లతోటి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వెన్నంటూ గ్రామ ప్రజలకు వెన్నంటనే ఉంటున్నా. నాకు తోచిన సహాయంగా ఊరిలో ఎవరైనా చనిపోయినా వాళ్ళ దహన సంస్కార డబ్బులు ఇవ్వడం కానీ, మహిళలకు బిందెలు పంచడం, ముగ్గులు ముగ్గుల పోటీలు, సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీలు నిర్వహించడం, బతుకమ్మకు పూలు ఇవ్వడం, అలాగే కోలాటాలు వేస్తే డ్రెస్సులు చీరలు పంపించేయడం, బిందెలు పంపిణీ చేయడం, క్రికెట్ టోర్నమెంట్ పెడితే పిల్లలకు ప్రైజ్ మనీలు ఇవ్వడం, కబడ్డీ డ్రెస్సులు కబడ్డీ క్రీడాకారులకు కబడ్డీ డ్రెస్సులు ఇప్పించడం, అలాగే గవర్నమెంట్ స్కూల్లో మన దగ్గర ఉన్న గవర్నమెంట్ స్కూల్లో నీటి వసతి లేకపోతే ఆ రోజు రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గారి సహకారంతో నేను నా సొంత డబ్బులతోటి బోరు ఇనాగ్రేషన్ చేపించడం జరిగింది. అలాగే ఊరిలో ఏదైనా సమస్య ఉన్నా కానీ మొత్తం అంటే నాకు తోచిన సహాయంగా ముందుకు చేసుకుంటూ పోవడం, ప్రజలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు జనరల్ జనరల్ స్థానంలో టికెట్ ఇచ్చిన పెద్దలు జానారెడ్డి గారికి, ఎంపీ రఘువీర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. నా సేవలు గుర్తించి ఈరోజు నాకు టికెట్ ఇవ్వడం వల్ల నాకు గర్వకారణంగా ఉంది. అలాగే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేసిన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పథకాలన్నీ కూడా జనాలలో మేము ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్న కాంచి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కలిసి గ్రామంలో వచ్చిన ఇల్లులు కానీ, ఇప్పుడు ఇంకా ఇంకా ఇందిరమ్మ కమిటీలు కానీ వచ్చిన ఏ అయినా కానీ లబ్ధిదారులకు అందరికీ అందే విధంగా చూసినాం. అటు ఇటువంటి ఎటు తారా తబ్బెం లేకుండా అందరు ప్రజలకే చేరేటట్లు చూసినాం. అలాగే నాకు ఈ టికెట్ రావడానికి కృషి చేసిన పెద్దలు మా ఊరు గ్రామ పెద్దలందరి సహకారంతో మేము ఈరోజు ప్రపా ప్రచారంలో భాగంగా గ్రామానికి ఇంటికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతుర్రు. నేను కూడా ఆ అబ్బాయి ఒకసారి ఓడిపోయిన నా సానుభూతితోటి నాకే బ్రహ్మరథం పడుతుర్రు. నేను కూడా గెలిచిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉంటానని, ఎల్లవెల్ల వాళ్ళకు సేవలు చేస్తానని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
సార్, ఇక్కడ ఈ గ్రామ ప్రజలు మా దృష్టికి సమస్యలు చాలా ఉన్నాయి సార్. అంతర్గత సమస్యలు రోడ్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, పారిశుద్ధ్యం కావచ్చు, మంచినీటి మంచినీటి వసతులు కావచ్చు, వీటిని సద్వినియోగపరిచి ప్రజలకు ఏ మేరకు మీరు హామీలు ఇచ్చుకుంటూ పోతున్నారు?
సార్, నేను సర్పంచ్ కాకముందుకే ఊళ్ళో మంచో చెడో చేసుకుంటూ పోతున్నాను నా సేవా కార్యక్రమాలన్నీ కూడా. ఈరోజు మేము రోడ్డు పరిస్థితి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. రేపు జనవరిలో ఫిబ్రవరిలో చిన్న రోడ్డు కాబట్టి కాంట్రాక్ట్ నడుస్తూనే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ రోడ్డు వేపిస్తాను మాకు హామీ ఇచ్చారు. మురికాలు వీధి లైట్లు అంటే ఇప్పుడు ఎంఏ సర్పంచ్ అభ్యర్థి లేక గ్రామంలో పారిశుద్ధ కార్యక్రమం అయినా విధి నిధులు రాక సెక్రటరీ మీద భారం పడుతుంది. వాళ్ళు కూడా వాళ్ళ ఉన్నంత స్థాయిలోనే వాళ్ళు కూడా చేసుకుంటూ వస్తారు. ఈ సర్పంచ్ గెలిచిన తర్వాత నా పూర్తి సహకారం గ్రామ పరిశుద్ధం మీద పెట్టుంచుతానని చెప్ చెప్తున్నాను.
సార్, ఇక్కడ పచ్చదనం కావచ్చు, పరిశుభ్రత కావచ్చు, వనరుల పెంపొంది పెంపొందించే విషయంలో కావచ్చు, మీకు మీకు వాటిపై ఎలాంటి అవగాహన ఉంది? మీరు ప్రజలకు ఏ విధంగా మోటివేషన్ చేసే అవకాశం ఉంది? మీకు ఒక ప్రజలు మీకు అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తే?
సార్, మా ఊళ్ళో ఎక్కువ ఇప్పుడు ఎన్ఎస్పి కాలువ దగ్గర ఉండడం వల్ల కోతుల బెడద బాగా ఉన్నది. దాన్ని నివారించడానికి నా పూర్తి సహకారం చేస్తానని రెండు రెండో మూడో చింపాంగ్ మన కొండంగిని తీసుకొచ్చి గ్రామంలో గ్రామ సిబ్బందులతో ఊరంతా తిప్పుతానని చెప్తున్నాను.
కొండంగి
అలాగే పచ్చదనం పరిశుభ్రత అంటే ఇప్పుడు నర్సరీ మొక్కలు నర్సరీ దాంట్లో మొక్కలు పెంచి గ్రామంలో ప్రభుత్వ స్థలాలలో మొక్కలు నాటించడానికి నా ప్రయత్నం చేస్తాను.
సార్, ప్రధానంగా ఈ గ్రామ స్థాయిలో యువత కూడా చెడు వ్యసనాల బానిసై వాళ్ళు జీవితాలు చిన్నాభిన్నం చేసుకుంటారు. మీరు కూడా ఒక యువకుడిగా ఉన్నారు, మేడం కూడా యువతిగా ఉన్నారు. ఆ యువతి యువకులకు ఎలాంటి భరోసానిస్తూ మీరు మీ ప్రచార శైలి ఉంది, దాంతోపాటు యువతకు ఉపాధి కల్పన అవకాశాల విషయంలో కావచ్చు, చెడు వ్యసనాల బానిస కాకుండా వారికి వారికి అవేర్నెస్ తీసుకురావడం విషయంలో కావచ్చు, లైబ్రరీ ఏర్పాటు చేసి వారికి చదువుకొని ఒక భవిష్యత్తు నిర్మించుకోవడానికి మీ కృషి ఎలా ఉండబోతుంది అంటారు?
సార్, మా ఊళ్ళో అలాంటి వ్యసనాలకు బా అలవాటు పడ్డవారు ఎవరు కూడా లేరు. మీరు అనా మీరు అన్నట్లే నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. మా దగ్గర ఆచార్య యూనివర్సిటీ ఉన్నది. ఎమ్మెల్యే గారి సహకారంతో నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చే విధంగా చూస్తాం. లైబ్రరీ అంటే చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి మా ఊరు లైబ్రరీ లేదు, ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మేము వారి దగ్గర నుంచి ఇది కట్టించే విధంగా ఉపాయం చేయగలుగుతాం.
సార్, ప్రధానంగా యువత ఎక్కువ సెల్ ఫోన్లకు ఎడిక్ట్ అయిపోయి వారి జీవితాలు కూడా ఆగం చేసుకుంటారు. వాళ్ళు ఆడుకోవడానికి ఆట స్థలాలు నిర్మించడంతో పాటు ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేసే అవకాశం ఉందంటారు?
హండ్రెడ్ పర్సెంట్ సార్, అది మీరు అన్న మాట నిజమేది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్ బానిస అయ్యారు. ఉదయం పూట వ్యాయామం చేయడానికి ఇలాంటి పరికరాలు ఉండడం వల్ల సంతోషం. ఇది కూడా అందరు ఊరందరి పెద్దల సమక్షంలో చేపిస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తాను నేను. ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి మా దగ్గర, అందులో కట్టిస్తా.
సార్, విద్యా వైద్యానికి బలోపేతానికి మీ కృషి ఎలా ఉండబోతుంది? అలాగే వ్యవసాయ కుటుంబాలకు ఎక్కువ జీవనాధారం మీద వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తుంటారు, వారికి వ్యవసాయంలో ఆధునిక పద్ధతుల విషయంలో కావచ్చు, లేకపోతే వారికి కళ్ళాలకు కొంచెం ఇబ్బంది కూడా ఉందంట, మరి వాటి పరిష్కారానికి మీ చొరవ ఏమైనా ఉంటుందంటారా?
సార్, మా దగ్గరే రెండు కిలోమీటర్ మాది వ్యవసాయ క్షేత్రం ఆచార్య అంజీ విశ్వవిద్యాలయం ఉంటుంది. వ్యవసాయ క్షేత్రం గురించి వ్యవసాయంలో ఏమైనా పరికరం అంటే లోటుపాట్లు ఏమైనా ఉంటే అందరు కూడా అక్కడ రైతులందరూ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఈ పంటకి ఏది ఎలాంటి ఈ కాలంలో ఏ పంట వేయాలి, ఈ పంటకు రోగం వస్తే ఏం చేయాలని అక్కడ పోయి తీసుకుంటారు.
సార్, గ్రామంలో ప్రధానమైన సమస్యలు ఉంటాయి, భూ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, లేకపోతే కొన్ని తగాదాలు, ఎలాంటి సమస్యలు అయినా కూడా గ్రామ పెద్ద సర్పంచ్ కాడికి వస్తుంటారు. అలాంటి సర్పంచే ఊరికి పెద్ద దిక్కు. అలాంటి సమస్యల పరిష్కారానికి ఎంతో మంది చిన్న నుంచి పెద్ద వరకు కూడా మీ దగ్గరకు వస్తుంటారు. వాళ్ళ పరిష్కారానికి ఆ పార్టీలకు రహితంగా వాళ్ళ పరిష్కారానికి ఎలా పరిష్కరించడానికి మీరు హామీ ఇస్తున్నారు? ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు సార్?
సార్, సర్పంచ్ అంటే పార్టీలు అంటే గెలిచిన తర్వాత గెలిచిన దాకానే పార్టీ, తెల్లారి నుంచి అందరు కుటుంబ సభ్యులే. అందరితో ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులతో అందరితో సమన్వయం చేసుకొని ముందుకు నడవడం నా లక్ష్యం.
సార్, అలాగే బెల్ట్ షాపులు కూడా కొంచెం నియంత్రించాలని మహిళలు చెప్తున్నారు సార్. మరి వాటి నియంత్రణ కోసం మీరు మీ పోరాటం కావచ్చు, మీరు ప్రజలకు ఏమైనా హామీ ఇస్తున్నారు?
మా దగ్గర అంతగా బెల్ట్ షాపులు ఏం లేవు సార్. మా ఊళ్ళో బెల్ట్ షాపులు లేవు. ఎందుకంటే దగ్గర పట్ల త్రిపురం రెండు కిలోమీటర్లు ఉంటుంది. మా దగ్గర బెల్ట్ షాపులు ఏమి ఉండవు.
ఇప్పుడు ప్రస్తుత రాజకీయాలు మొత్తం డబ్బుమయ రాజకీయాలు. ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికి డబ్బుకు అమ్ముకోవడం జరుగుతుంది. అలాంటిది చోటు లేకుండా ప్రజల్లో ఓటర్లో ఎలాంటి చైతన్యం తీసుకొస్తూ మీరు ముందు మీ ప్రచార శైలి కొనసాగుతుంది. మీరు అలాంటి సంస్కృతి పోవడానికి మీ శాయశక్తులు ఏమైనా అంటే ప్రజలకు మోటివేషన్ చేస్తున్నారా?
సార్, కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన పథకాలన్నీ కూడా మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ అమలు జరిగినాయి. ఇల్లుల విషయం కానీ, ఇంకా రోడ్డు మామూలుగా సన్న బియ్యం కానీ, ఉచిత విద్యుత్, ఉచిత కరెంటు, అలాగే బస్సు బస్సు సౌకర్యం ఇవన్నీ కూడా అమలు జరుగుతున్నాయి. మా దగ్గర ప్రజలు కూడా డబ్బు లేకుండా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవతల టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు డబ్బులు పంచవచ్చు, వాళ్ళు ఏ ఏ విధంగా పోయినా కానీ మేము డబ్బు లేకుండా ముందుకు వెళ్ళగలుగుతాం. ఈరోజు నువ్వు మీరు నా అకౌంట్ చూసుకున్నా కానీ ఎంత ఉంటుంది, మా మిస్సెస్ అకౌంట్ కూడా అంతే ఉంటుంది.
సార్, ఫైనల్గా సార్, మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు కొండ రమాదేవి భాస్కర్ గారికి ఓటేయాలని ఎందుకంటే మీరు ప్రజలకు ఓటర్లకు మీరు ఏం చెప్తారు, ఏం చెప్పదలుచుకున్నారు?
సార్, నేను ఒక గ్రామంలో ఒక కుటుంబ సభ్యునిగా అందరికీ చిన్న పెద్ద లేకుండా అందరినీ కలపగా ఉన్నా కాబట్టి ప్రతి ఒక్కళ్ళతోటి నేను సమన్వయం చేసుకుంటూ పోతున్నా. వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో ఒక బిడ్డలాగా నన్ను ఆశీర్వదిస్తారు. ఈరోజు కూడా ఇంటికి పోయినప్పుడు ప్రచారంలో భాగంగా ఏ ఇంటికి వెళ్ళినా కానీ ఒక అన్న తమ్ముడులాగా, ఇంట్లో సొంత బిడ్డలాగా గౌరవించి మర్యాదిస్తారు.
సార్, మీకు గుర్తు ఏమొచ్చింది, ఏ గుర్తుపై మీరు ప్రచారం చేస్తున్నారు? మీరు ఏ గుర్తు వచ్చింది మీకు, ఏ గుర్తుపై మీరు మీ ప్రజలకు ఓటర్లకు మీరు మీరు ఏం చెప్తున్నారు?
మాకు ఉంగరం గుర్తొచ్చిందండి. మమ్మల్ని గెలిపిస్తే మేము ముందు ముందు చాలా కార్యక్రమాలు చేపడతాం. వాళ్ళకి ఏదైనా సహాయం చేయగలుగుతాం మేము.
మనకు ప్రస్తుతం ఇక్కడ కంపసాగర్ నుంచి సర్పంచ్ అభ్యర్థి బరిలో ఉన్నటువంటి రమాదేవి భాస్కర్ గారు పోటీలో ఉన్నారు. వారు గతంలో కంటే భిన్నంగా ఈ గ్రామాన్ని ఇంకా ఆ జాతీయ స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే కార్యక్రమంలో మేము ముందుంటాం. ఆ దిశగా మమ్మల్ని ప్రజలు ఓటర్లు మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఆదరించాలని కూడా ప్రజలను వేడుకుంటున్నారు. చూద్దాం మరి పద్నాలుగో తారీఖు నాడు వీళ్ళ భవిత్యం చేయలేకపోతుంది. ఇలాంటి న్యూస్ని ఇంకా మీ ముందుకు పదే పదే తీసుకొస్తుంది మీ TELUGU TV. చూస్తూనే ఉండండి.